మహిళలను చూడకుండా వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి వాళ్ళు కొట్టడం, హ్యాండిల్ చేయడం, వీడియోస్ సబ్మిట్ చేయబోతున్నాం. ఎలా మీరు లేడీస్ ని హ్యాండిల్ చేస్తారు? ఎలా లేడీ ఉంటే చెయ్యేసి మగవాళ్ళు ఎలా దీన్ని తీసుకుంటారు? ఇంతమంది లేడీస్ ఉన్నప్పుడు విమెన్ కానిస్టేబుల్స్ తీసుకురాకుండా పోలీసులు ఎలా వచ్చి దీన్ని ఎవాక్యుయేట్ చేస్తారు? జేసీబీ తీసుకొచ్చి ఎలా పడగొడతారు? మీకు కావలసిన 4-5 అడుగులు జాగా కావాలని చెప్పి 72 గంటల నుంచి పేదలు పడుతున్న వర్షంలో 3 రోజులు కంటిన్యూ వర్షం పడుతుంటే ఒక టెంట్ వేసుకుని ఎలా బ్రతుకుతారు? అర్ధరాత్రి భయాందోళనతో ఎలా బ్రతుకుతారు? ఇవన్నీ కూడా సమస్యలు పంచాయతీ అధికారులు చెప్పాలి. వెళ్ళాలి. ఈవేళ ఈవో గారు ఏ ఇన్ఫ్లుయెన్స్ తో చేశారన్న విషయం పక్కన పెడితే ఇది చాలా చాలా దుర్మార్గం. దీని స్థానిక శాసనసభ్యులు రాజుగారిని నేరుగా కలిసి ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లి సరైన చర్యలు తీసుకోమని కోరడం జరుగుతుంది. జనసేన పార్టీ కోరేది ఒకటే, మీరు ఏదన్నా ఆక్రమణ ఉన్నప్పుడు అవసరానికి తొలగించండి, దాన్ని మేము తప్పుపట్టం. కానీ అనవసరంగా మీరు తొలగించి పేదల జీవితాన్ని పోగొట్టడానికి కానీ, మరి చోడవరం పట్టణంలో పదుల సంఖ్యలో కోటీశ్వర్లు ఇష్టానుసారంగా రోడ్లను ఆక్రమించారు, వీధులను ఆక్రమించారు, గవర్నమెంట్ జాగాలను ఆక్రమించారు, పంచాయతీ చెరువులను ఆక్రమించారు. చూద్దామా పంచాయతీ అధికారులు దమ్ముంటే జనసేన పార్టీని నిలుస్తుంది, నువ్వు దగ్గర కొట్టిస్తావా? నేను జేసీబీలు ఏర్పాటు చేస్తా. జనసేన పార్టీ జేసీబీలు ఇస్తుంది, దగ్గర కొట్టించండి చూద్దాం చోడవరం టౌన్ అంతా. ఏ అప్పుడు చేతకాట్లేదా మీకు? మీకు రాజకీయ ప్రలోభాలు, ఆర్థిక ప్రలోభాలు ఉంటే పేదోళ్ళమే చూపిస్తారా మీ దీన్ని? ఇది చాలా చాలా దుర్మార్గం. అతి తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. ఏదైనా ఉంటే సామరస్యంగా మాట్లాడాలి. అవసరాన్ని మీరు డ్రైన్ తీసుకోండి, డ్రైన్ తీయొద్దని ఎవడో చెప్పరు, ఏ రాజకీయ నాయకుడు ఏ ప్రజలు కూడా చెప్పరు. అవసరం లేని చోట డ్రైన్ తీస్తాను ఇల్లు కొట్టడానికి మాత్రం పూర్తిస్థాయిలో ఖండిస్తాం. దీన్ని పంచాయతీ అధికారులు బాధ్యత వహించాలి. దీన్ని ఇప్పుడే జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి, డిపిఓ గారి దృష్టికి తీసుకెళ్లిపోతాం.